Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా ప్రియురాల, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు. పరమగీతములు ఏడవ అధ్యాయము ఆరవ వచనము. సంపూర్ణత వైపు సాగుచుండగా మనలో సంపూర్ణమైన సౌందర్యము కనబడవలెను. అది దైవిక అందము, క్రీస్తు స్వరూపము. కాబట్టి మనలను చూచువారు క్రీస్తును చూచినట్లు క్రీస్తు సౌందర్యంలో మనము సంపూర్ణులుగా కావలెను. సౌందర్యము అని చెప్పిన వెంటనే అనేకులు అంతరంగ అలంకారమును గురించి ఆలోచించక వెలుపటి అలంకారం మీదే మనసు ఉంచుకుంటారు. ప్రశాంతముగాను సాత్వికముగాను ఉన్నప్పుడు మనము శాంతిమూర్తులమగుదుము. ప్రశాంతములో దైవిక సౌందర్యము కలదు. అపోస్తుడు ఇందును గూర్చి జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయు వెలుపలి అలంకారమును మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టియు మృదువైనట్టి అయిన గుణములను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది అని రాయుచున్నాడు. మనము సౌందర్యములో సంపూర్ణమగుటకు ప్రభు గుణాతిశయమును ధరించుకోవాలి. ఆయన సంపూర్ణ సౌందర్యమును గురించి పరమగీతములు ఐదవ అధ్యాయములో చదువుచున్నాము. క్రీస్తు పెండ్లి కుమార్తెగా మార్చబడుటకు దేవుని బిడ్డలమైన మనము సంపూర్ణ సౌందర్యమును స్వతంత్రించుకొనవలెను. దేవుని బిడ్డలారా, ఎక్కువ సమయము దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించుచుండగా ప్రభు సౌందర్యము ప్రకాశము మీలో నివసించును. విశేషముగా పరిశుద్ధ సౌందర్యము మీలో కనబడును. అప్పుడు ప్రభు మిమ్మును చూచి, నీవు పూర్ణ సౌందర్యవతివి, నీలో డాగు మచ్చ ముడత లేదని ఆనందించును.
కావున వెలుపటి అలంకారము కాక పరిశుద్ధ అలంకారము ధరించుకొని ప్రభువుని మహిమపరుద్దాము.
ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you.